Hi hello welcome to Santhu vlogs. నేనైతే వడ చేస్తున్నాను అనమాట. ఇదైతే నైట్ నానబెట్టాను. మనం నేనైతే పడుకునే ముందు నానబెట్టాను అనమాట. మార్నింగ్ చూస్తే ఇలా నానింది. సో క్లీన్ చేసుకొని ఒక మిక్సీ మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇందులో కరివేపాకు, రెండు మిర్చి, సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకున్నాను. సో నాకు పిండి ఇలా వచ్చింది. ఇందులో కొంచెం సోడా, వంట సోడా వేయండి, సోడాప్పు. సో ఒక సైడ్ అయితే ఆయిల్ హీట్ చేశాను. మళ్ళీ మంచిగా వెల్గా మిక్స్ చేసుకోండి. సో ఇలా ఇలా మధ్యలో హోల్ రంధ్రం చేసి గారెలు వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇలా హోల్ రంధ్రం పెట్టకుండా ఇలా గారెలు వేస్తే సరిగా ఉడకదన్నమాట, పచ్చిగా ఉంటుంది. సో ఇలా మధ్యలో రంధ్రం పెడితే, హోల్ పెడితే మంచిగా ఈవెన్గా కుక్ అవుతుంది. సో ఇలా నేను గారెలు వేసుకున్నాను. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి గారెలు. కానీ జాగ్రత్త, ఆయిల్ అన్నమాట, చూసుకొని చేసుకోండి. ఏదైనా ఆయిల్ ఫుడ్ ఉన్నప్పుడు జాగ్రత్తగా వేయాలన్నమాట, చిన్నగా. ఇలా టూ సైడు తిప్పండి వెల్గా. సో నాకు గారెలు రెడీ అయిపోయింది. ఇంకోసారి రెండోసారి వేస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట మార్నింగ్ టిఫిన్కి. చాలా బాగుంటుంది గారెలు. బయట గారెలు అంటే చాలా మందంగా ఉంటుంది, తినలేమన్నమాట. ఇంట్లో అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, మనకు కావాల్సిన సైజులో అనమాట. సో రెడీ అయిపోయింది. ఇక్కడ ఆయిల్ అనేది చాలా తక్కువ ఆయిల్ పడిద్ది అనమాట ఇలా గారెలకి రంధ్రం పెట్టడం వల్ల, హోల్ పెట్టడం వల్ల. సో రెండోసారి వేసుకుంటాను. నేనైతే కొంచెం చేసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మా ఇంట్లో ముగ్గురే ఉన్నాం, నేను, మా పాప, మా హస్బెండ్ అనమాట. సో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాకు గారె గారెలు అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమంది గారెలు అంటే ఇష్టం? సో ఇలా నెమ్మదిగా లో ఫ్లేమ్లో వేసేటప్పుడు లో ఫ్లేమ్లో వేసుకోండి మంట. మళ్ళీ తర్వాత మీడియంలో ఆన్ చేసేయండి. గారెలు వేయడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా కుక్ అయింది కదా, వన్ సైడ్ మళ్ళీ కలిపి తిప్పండి.
ఇలా టూ సైడ్ అలా ఫ్రై చేయండి. అసలు ఆయిల్ అయితే అస్సలు పట్టదనమాట. ఆయిల్ చాలా బాగుంటుంది గారెలు, ఆయిల్ ఆయిల్గా ఉండదు. చాలా క్రిస్పీగా వచ్చింది, నాకైతే చాలా బాగా వచ్చింది. సో అయిపోయింది, ఇంకా గారెలు రెడీ అయిపోయింది. నేనైతే ఇన్ని చేసుకున్నా, తిన్నాము. దాని మీద పల్లీ చట్నీ చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది క్రిస్పీగా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఇంతవరకు చూసిన మీ అందరికీ thank you so much. Bye friends, అందరికీ బాయ్.